నారాయణపేట జిల్లా జాజాపూర్ గ్రామం Danwad మండల కేంద్రంలో ఓటు వేసేందుకు వెళుతున్న వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని రెండు వర్గాలు ఘర్షణకు దిగాయి. పోలీసులు జోక్యం చేసుకుని వ్యవహారం సద్దుమణిగేలా చేశారు.
మొత్తంగా 95 జీపీస్లో ఈరోజు ఫేజ్ 2 ఎన్నికలు జరుగుతున్నాయి. సో ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అందరూ కూడా వాళ్ళు ఓటు చెలాయించడానికి వస్తున్నారు. అండ్ మన పోలీస్ సిబ్బంది కూడా క్రౌడ్ మేనేజ్మెంట్, అలాగే queue management, law and order management అన్నీ కూడా చేస్తున్నారు. ప్రజలకి రిక్వెస్ట్ ఏదంటే వాళ్ళు వితౌట్ ఫియర్ వచ్చేసి ఓటు వేయాలి. ఎక్కడైనా వాళ్ళకి ఎవరైనా హింసిస్తున్నారు లేకపోతే ఎటువంటి ప్రెషర్స్ అవి ఇవి ఉన్నాయి అంటే ఇమీడియట్ పోలీస్కి వాళ్ళు చెప్పొచ్చు. అండ్ ఓటు వేసినాక ఇక్కడ నిలబడకుండా మన క్రౌడ్ కంట్రోల్కి హెల్ప్ అవుతుంది. లేదా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే లా అండ్ ఆర్డర్కి మెయింటైన్ చేయడానికి కూడా మనకు హెల్ప్ అవుతుంది. అండ్ కౌంటింగ్ టైంలో కూడా ఏదైనా వాళ్ళకి డౌట్ ఉంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు. ఏదున్నా దానికి ఒక పద్ధతి ఉంది, అట్లా పాటిస్తే ఫేజ్ 2 కూడా మనం ఫేజ్ 1 లాగా సుసూత్రంగా without any law and order issue పీస్ఫుల్గా కంప్లీట్ చేయొచ్చు. Thank you.
Sir, జిల్లా మొత్తంలో జాజాపూరే కాంప్లికేటెడ్ ఉంది కదా, స్పెషల్ ఏమన్నా?
Jajapur కాంప్లికేటెడ్ అని కాకుండా we are putting more eyes on this. అంటే ప్రీవియస్ ఏదైనా ఇన్సిడెంట్స్ ఉంటాయి, అలాంటి చాలా ఉన్నాయి. మోర్ దాన్ 28 ప్లేసెస్లో క్రిటికాలిటీ ఉంది. అన్ని కూడా మనం స్పెషల్ నిఘా పెట్టాము. ఇక్కడ కాంపౌండ్ వాల్ ఉంది, కొన్ని కూడా కాంపౌండ్ వాల్ కూడా లేదు. అక్కడ కూడా మా వాళ్ళు క్యూ మేనేజ్మెంట్కి 100 మీటర్స్ రూల్ ఇవన్నీ పాటించడానికి కష్టపడుతున్నారు. జాజాపూర్లో కూడా ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది అండ్ అందరినీ కూడా కంట్రోల్లో తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా పీస్ఫుల్గా ఉంది. Thank you.